ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని అన్ని రైతు సేవా కేంద్రాల్లో అక్టోబర్ 14వ తేదీ నుండి 25% సబ్సిడీపై బయోమెట్రిక్ విధానంలో శనగ విత్తనాల రిజిస్ట్రేషన్ కార్యక్రమం జరుగుతున్నట్లు రాచర్ల మండల వ్యవసాయ శాఖ అధికారి షేక్ మహబూబ్ బాషా తెలిపారు.
నమస్కారము. నా పేరు షేక్ మహబూబ్ బాషా, మండల వ్యవసాయాధికారి రాచర్ల. ప్రస్తుతము ఖరీఫ్ సీజను సెప్టెంబర్ నాటికి ముగిసింది. అక్టోబర్ నుంచి రబీ మనకి మొదలవుతుంది కాబట్టి రాచర్ల మండలంలో రబీ సీజన్లో శనగలు, బెంగాల్ గ్రామ్ అంటారు, శనగలు మనకి దాదాపు రబీ సీజన్లో 80% మనకి రైతులు వేయడానికి మొగ్గు చూపుతారు. మనం ఈ శనగలకు రైతులకు పంచడానికి సబ్సిడీలో మనకి రైతులకు డిస్ట్రిబ్యూట్ చేయడానికి కావాల్సినటువంటి ప్రిపరేషన్ అనేది చేసుకోవడం జరిగింది. మనకు ఎక్కువగా ఇక్కడ రాచర్ల మండలంలో JG11 అలాగే కాక్ 2 వెరైటీలు, అంటే కాక్ 2 అంటే తెల్ల శనగలు అంటారు, JG11 ఎర్ర శనగలు అంటారు. ఈ రెండు మనకి సాగులో ఉన్నవి. రేపు రబీ సీజన్లో మనకి దాదాపుగా 2500 హెక్టార్ల వరకు ఈ శనగ సాగు చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఖరీఫ్లో ఎవరైతే ఇక్కడ బ్లాక్ సాయిల్స్ అంటే నల్లరేగడి నేలలు కానీ కొంత నీరు ఆధారంగా, నీటి ఆధారంగా ఎర్ర నేలలు కూడా మనకు కొంతవరకు పండిస్తారు. కాబట్టి ఇవన్నీ ఖరీఫ్లో ఖాళీగా ఉన్న పొలాలు మొత్తం కూడా రేపు రబీకి ప్రిపేర్ చేసుకొని రెడీగా అవుతున్నారు. కాబట్టి మేము కూడా రేపు వచ్చిన ఈ నెల 13వ తారీఖు నుంచి కూడా రిజిస్ట్రేషన్ అనేది శనగలు మొదలు పెట్టబోతా ఉన్నాము. రైతు సేవా కేంద్రాల్లో రైతులు తమ పాస్ పుస్తకం, ఆధారు, రైతు సేవా కేంద్రం సిబ్బందిని కలిసి మీకు కావాల్సినటువంటి శనగలు అనేది రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత సబ్సిడీ పోను రైతు వాటా అనేది రైతు వాటా చెల్లించినట్లయితే ఆ తర్వాత మన ఏపీ సీడ్ నుంచి మనకు శనగలు అనేది రైతు సేవా కేంద్రం పరిధిలోనే మనకి పొజిషన్ చేస్తారు. సో కాబట్టి మనకి రైతు సోదరులు గమనించాలి. ముఖ్యంగా ఏంటంటే మనకి ఆధార్ పాస్ పుస్తకము కంపల్సరీ అప్లికేషన్ కూడా ఫిల్ చేసుకోవాలి. ఎన్ని ఎకరాల్లో మనం శనగ వేస్తున్నాం అనేది వాటి ఆధారంగా రైతు సేవా కేంద్రము పరిధిలో రిజిస్ట్రేషన్ చేసి మనకి శనగల డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతూ ఉంది. సో కాబట్టి ఇది గమనించి మనము 25 కేజీలు బస్తా మనకి రైతుకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనకి సరిపోవడం లేదని చెప్పేసి రైతుకు వచ్చేసి 40 కేజీలు ప్యాకెట్ మనం ఒక ఎకరానికి ఇస్తున్నాము. ఇప్పుడు ఈ సబ్సిడీ గురించి తీసుకున్నట్లయితే JG11, కాక్ 2 రెండు వెరైటీలు మనకు వేస్తారు కాబట్టి JG11 ఒక కింటా పూర్తి ఖరీదు వచ్చేసి 7,800 రూపాయలు పూర్తి ఖరీదు. అందులో సబ్సిడీ 1950 రూపాయలు సబ్సిడీ మనకి గవర్నమెంట్ వారు ఇస్తున్నారు. అలాగే రైతు వాటా 5,850 రూపాయలు చెల్లించాలి. అంటే 25% సబ్సిడీ మనకి రైతుకు ఇస్తున్నాము. అలాగే కాక్ 2 కూడా 25% సబ్సిడీ మీద ఇస్తున్నాము. సేమ్ అది కూడా 7,800 పూర్తి ఖరీదు, సబ్సిడీ 1950 రూపాయలు, రైతు వాటా 5,850 రూపాయలు రైతు సేవా కేంద్రం దగ్గర చెల్లించి శనగలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.